Good morning everybody. I'm Dr.Ayodhyark Psychiatrist, Vijayawada. నమస్తే. కొంతమంది అడుగుతుంటారు, సార్ మా ఇంట్లో మా మామయ్య లేకపోతే మా నాన్నగారు లేకపోతే మా అన్నయ్యో మా అక్కో విపరీతమైన కోప స్వభావం అండి, వీళ్ళకి ఏమన్నా పిచ్చా లేకపోతే మానసికమైన రుగ్మత అని. నో, కోపిష్టి స్వభావం అంటే మనస్తత్వం, వాళ్ళ పర్సనాలిటీ వేరు. అలాగే సిచ్యువేషనల్గా ప్రొవోక్ చేసినప్పుడు, అంటే ఇప్పుడు మన తప్పేం లేదు, ఎక్కడో ఏదో ట్రాఫిక్లోనో లేకపోతే వెనక హార్న్ కొట్టో లేకపోతే ఇంకోటో క్యూ లైన్లోనో ఎవడో ఏదో ప్రొవోక్ చేస్తాడు, లేకపోతే ఒక లూజ్ వర్డ్ వాడతాడు, కొంచెం అగౌరవంగా మాట్లాడతాడు, చులకనగా చూస్తాడు, ఆ టైంలో కోపం రావటం వేరు. అలా కాకుండా మానసిక రుగ్మతలో వచ్చే కోపం ఏంటంటే నాన్ ప్రొవోక్డ్, అంటే ఏ ప్రొవొకేషన్ లేదు, ఏ సిచ్యువేషన్ లేదు, అన్నీ బాగా ఉన్న సిచ్యువేషన్లో కూడా సడన్గా విపరీతమైన కోపోద్రిక్తతలకు లోనై ఆల్మోస్ట్ అతను తిట్టి కొట్టేంత ఉద్రేక స్వభావానికి వెళ్ళిపోవటాన్ని సైకలాజికల్ ప్రాబ్లం అంటాం. అది సైకోటిక్ డిజార్డర్స్లో మనకు స్కిజోఫ్రీనియా, బైపోలార్ డిజార్డర్, అనేక రకాల మానసిక రుగ్మతల్లో అంతటి కోపం చిరాకు మనం చూడటం జరుగుతుంది. కానీ ఎక్కువ శాతం కోపాలు మానసికమైన జబ్బులతో రిలేషన్ లేకుండా మానవ సంబంధమైన రిలేషన్స్లోనే ప్రొవోక్డ్గా, సిచ్యువేషనల్గా ఆ రకంగా రావటం జరుగుతుంది. లేదా వాళ్ళ మనస్తత్వాన్ని, పర్సనాలిటీని బట్టి, కోపిష్టి స్వభావాన్ని బట్టి కోపం రావటం జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా సైకియాట్రిక్ ప్రాబ్లం వల్ల వచ్చిన కోపం అయితే మానసిక వైద్యుడితో ట్రీట్మెంట్ చేయించుకోవాలి. కోపిష్టి మనస్తత్వంతో అయినా కూడా మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్తే యాంగర్ మేనేజ్మెంట్ మీద వాళ్ళకి థెరపీ సెక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి thank you.